Mallikarjuna Swamy ఆశీస్సులతో భువనగిరి ఎంపీ సీట్ కైవసం చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు భువనగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్. సిద్దిపేట జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన భువనగిరి ఎంపీ అభ్యర్థిగా తనను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించిన తర్వాత తమ కుల ఆరాధ్య దైవమైన మల్లన్న స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆ స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. జనగామ నియోజకవర్గ ప్రజలు ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ప్రచారంలో భాగంగా ఈనాడు జనగామ నియోజకవర్గంలోని మా కుల ఆరాధ్య దైవము, ఈ తెలంగాణ ప్రజల ఎలవేల్పు శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ స్వామి కృపా కటాక్షంతో ఈ ప్రాంతము, ఈ ప్రజలు అంతా సుభిక్షంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో నన్ను చల్లగా స్వామివారు ఆశీర్వదించాలని స్వామివారిని మొక్కుకోవడం జరిగింది. తప్పకుండా ఆ స్వామి ఆశీస్సులు నా మీద ఉంటాయని నమ్ముతూ.